కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలను తెలియజేసేందుకు ప్రధాని నరేంద్ర మోడీ చేపట్టిన వికసిత భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని ఆర్టీసీ బస్టాండు సమీపంలో నిర్వహించారు. ప్రధాని మోడీ అందజేస్తున్న పథకాల వివరాల ప్రసారాలను గ్రామస్తులకు వీడియో ద్వారా చూపించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి, అధికారులు పేరంశెట్టి మధుసూదన్ మాట్లాడుతూ ప్రజలకు మోడీ అందిస్తున్న పథకాల గురించి వివరించారు. మోడీ మహిళా పక్షపాతి అన్నారు. పసిబిడ్డ నుంచి పండు ముసలి వరకు కేంద్ర ప్రభుత్వం ద్వారా పలు పథకాలను అందిస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు దుర్గి రమేష్, నూతలపాటి శ్రీనివాసులు, గోపి, సూరి, తన్నీరు శేషగిరి, టీఎల్ఎఫ్ స్వప్న, ఏఎన్ఎం, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మాతాకి, భారత్ మాతాకి. ఏదైతే పథకాలు పేదలకి అట్టడుగు వర్గాలకి చేరవలసిన పథకాలని వాటి వివరాలని మీకు విశదీకరించేందుకు వికసిత భారత్ సంకల్ప యాత్ర పెద్ద ఎత్తున చేపట్టి భారతదేశం మొత్తం మీద ఇలాంటి వ్యాన్లు రెండు వేల నాలుగు వందల వ్యాన్లు మారుమూల గ్రామాలకు సైతం పోయి అక్కడ పేదవాళ్ళకి అందరికీ విశదీకరించి ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీకు మీకు కావాల్సిన ఇదే ఏదైతే సమ లబ్ధిదారులు కానీ, మీకు కావాల్సిన రేషన్ విషయం కానీ, ఆరోగ్యశ్రీ విషయం కానీ, అలాగే ఉజ్వల గ్యాస్ విషయాలు కానీ, మీకు ఏదైతే కావాలో అది ఇక్కడే ఈ స్పాట్లోనే వచ్చి మీరు అధికారులు తెలుపుకుంటే మీకు కావాల్సినవి ఇక్కడ అందజేయడానికి సిద్ధంగా ఉండడం కోసం ఈ పథకం ఏర్పాటు చేశారు. జీవితాంతం ఉపయోగపడే కొన్ని పథకాలు ఆరోగ్యపరమైనటివి. తల్లి ఎప్పుడైతే గర్భవతి అవుతుందో అప్పుడు శిశువుకి ఒక ఆరోగ్యానికి సంబంధించి మూడు సంవత్సరాల వరకు మంచి పోషక విలువైన ఆహారాన్ని అందించడానికి మనకు ఆరోగ్యశ్రీ బదులు ఆయుష్మాన్ భారత్ అనే కార్డు ఒకటి ఇస్తున్నారు. అది మొత్తం ఐదు లక్షల వరకు ఒక వ్యక్తి ఉపయోగించుకోవచ్చు, ఒక కుటుంబం ఇరవై ఐదు లక్షల వరకు ఉపయోగించుకోవచ్చు. నయా పైసా డబ్బులు కట్టకుండా ఇక్కడ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మన రాష్ట్రంలోనే కాదు వివిధ రాష్ట్రాల్లో కూడా ఉపయోగించుకునే విషయం దీని దీనివల్ల మీకు అందుబాటులో వస్తుంది. ఈ విషయం మీకు వాలంటీర్ల ద్వారా వీళ్ళ ద్వారా మీకు తెలిసే ఉంటుంది. ఏఎన్ఎంలో మీకు ఎవరైతే దీనికి అర్హులో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఆయుష్మాన్ కార్డులు ఇవ్వబడినాయి. కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మిగతా రాష్ట్ర ప్రభుత్వంలో కేంద్ర జోడించి మీకు ఇచ్చి ఇల్లు కట్టించుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు.
అట్లాగే రైతు భరోసా కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలు గత పది సంవత్సరాలలో కొన్ని వేల మంది, కొన్ని కోట్ల మంది దీని కింద స్కిల్ డెవలప్మెంట్ కింద సొంతంగా వ్యాపారాలు చేసుకుని పెద్ద ఇండస్ట్రీస్ అయ్యారు ఇప్పటికి. అట్లాగే భారతదేశంలో స్త్రీలు మహిళా శక్తిని గురించి అవగాహన చేసుకొని అగ్నిపథ్ అనే దాంట్లో స్త్రీలకు అవకాశం కల్పించి మిలిటరీలో ఇప్పుడు చూడండి, పైలట్గా కానీ యుద్ధ విమానాల్లో కానీ దేంట్లో అయినా ఆడవాళ్ళు తీసుకోకుండా ముందుకు వచ్చేదానికి కేంద్ర ప్రభుత్వం కల్పించిన అగ్నిపథ్లో మహిళలు చేరడానికి అవకాశం ఉంది.
ఇంటింటికి తపాలా శాఖలోని పథకాలు ఇంటింటికి చేర్చడం జరిగింది. మోడీ గారు ఈ మహిళా పక్షపాతి. ఆయన మహిళలను దృష్టిలో పెట్టుకొని మహిళా సమ్మాన్ యోజన సర్టిఫికేట్ అనే ఒక పథకాన్ని ప్రవేశపెట్టాడు. అది అమ్మాయిల కాడి నుంచి వృద్ధ మహిళల వరకు ఈ పథకం వర్తిస్తుంది. ఈ అకౌంట్ ఎందుకు చేశారంటే, ఒకేసారి ఎవరైనా దాచుకునే వాళ్ళకి అధిక వడ్డీ, ఒక లక్ష రూపాయలు ఈ పథకంలో పెడితే సంవత్సరానికి ఎనిమిది వేల రూపాయలు ఇస్తారు. ఇక ఎక్కడ ఏ బ్యాంకులో కూడా ఇది ఉండదు. కనీసం పదివేల రూపాయలు కూడా డిపాజిట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ ఆడపిల్లలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మంచి చదువు, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలి అనే ఉద్దేశంతో సుకన్య సమృద్ధి యోజన అనే పథకాన్ని ఒకటి ప్రారంభించారు.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.